హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కోడి గుండెకాయలు, కందనకాయలు తెప్పించుకున్నానండి మార్కెట్ నుంచి. అలాగే ఉల్లగడ్డలు కూడా తెప్పించాను. ఎందుకంటే అచ్చం అవే దొరుకుతాయేమని ఒక కేజీ పంపించాను, కానీ హాఫ్ కిలోనే దొరికాయండి. ఇంకా రెండు పూట్లకి సరిపోవు కదా, అందుకని ఉల్లగడ్డ అయితే తెప్పించాను. ఆ ఉల్లగడ్డను చికెన్ కూర అయితే వండుతున్నా. మీరు చూస్తూ ఉండండి వీడియోలో. ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈరోజు నేను ఫోన్లో ఒక న్యూస్లో ఒక వీడియో అయితే చూశానండి. టెన్త్ క్లాస్ చదువుతున్న పాప తన ప్రియుడితో కలిసి తన తల్లిని చంపేసిందని అయితే చూశాను. అది చాలా అంటే చాలా ఘోరం అనిపించిందండి. ఈ కాలం నాటి పిల్లలు చూస్తే రెండు మూడు నెలల పరిచయం అయిన ప్రేమే ఎక్కువైపోతుంది. వాళ్ళని కని పెంచి పెద్దవాళ్ళని చేసిన తర్వాత తల్లిదండ్రుల్ని చంపే పరిస్థితికి దిగజారిపోతున్నారు. అయినా ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించుకొని చేసుకోవచ్చు కదా. నాకైతే చాలా అంటే చాలా బాధ వేసిందండి. నేను ఒకటిదే చెప్ నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నా, ఎవరైనా నా వీడియోని ఎవరైనా యూత్ చూస్తున్నట్లయితే పిల్లలు ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల్ని బాధ పెట్టే పనులు మనం ఎప్పుడూ చేయకూడదు. మనల్ని కనేటప్పుడు అమ్మ ఏడ్చి ఉండొచ్చు, కానీ ఎందుకు కన్నామా అని ఏడ్చే పరిస్థితి మాత్రం మనం తీసుకురాకూడదు. తల్లిదండ్రులు చెప్పిన బాటలోనే నడిస్తేనే రేపటి రోజున మనకి ఫ్యూచర్ అనేది ఉంటుంది. వాళ్ళు ఏది చేసినా మన మంచికే చేస్తారు. మన సొంత నిర్ణయాలు ఎప్పుడు కూడా మన జీవితంలో చేయకూడదు. పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకొని వెళ్ళాలి. ఈ వీడియోలో నేను మీ అందరితో ఈ విషయాన్ని అయితే షేర్ చేసుకున్నందుకు నాకు కొంచెం బాధ తగ్గుతుంది అన్నట్లుగా నేను వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లు అందరిలో నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు నాకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. ఇలాగే రోజు కూడా నేను ఒక రెండు మూడు నిమిషాల వీడియోని అయితే తీసి అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. రెండు పూటలకే ఉంటుందని అయితే పెట్టేశాను. నా వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూసి నాకు సపోర్ట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఏదో తెలియని బాధ ఉన్నప్పటికీ ఇంట్లో మనం వంటలు చేయాలి, తప్పదు కదండి. ఎట్లాగైనా మన కోసం ఎదురు చూసే ప్రాణాలు రెండు మూడు ఉంటాయి అన్నమాట ఇంట్లో. మనం వండి పెడితే కానీ వాళ్ళు తినరు కదా పాపం. అందుకని అయితే వంట ఎంత బాధగా ఉన్నా వంట చేస్తానండి.
నేనైతే వేడివేడిగా అన్నం, మాకు చిన్న రైస్ కుక్కర్ ఉందండి, దాంట్లో రైస్ అయితే వండేసుకున్నాను. ఆ రైస్ని పెట్టేసుకుంటున్నా వేడి వేడిగా అన్నము. అలాగే అత్తమ్మ చేసారండి గోంగూర పచ్చడి పంపించారు, అది కూడా కొంచెం పెట్టుకున్నా. అలాగే కూర కూడా వేసుకుంటున్నా. నాకు చికెన్ అంటే చాలా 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 ఇష్టం అండి. రోజు పెట్టినా తింటాను, అందుకే హెవీ వెయిట్ వచ్చేస్తున్నా. నోరైతే కట్టుకోలేకపోతున్నానండి, ఇంకా వెయిట్ అయినా తగ్గుతానండి నేను. ఈ విధంగా అయితే ప్లేట్లు అయితే నిండా పెట్టేసుకున్నా. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఒక ముద్ద తిని మీతో షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. అందులో గుండెకాయలు కందనకాయలు అంటే ఇంకా పడి చచ్చిపోతానమాట. ఉట్టి రోస్ట్గా చేసుకోవడం అంటే ఇష్టం అండి నాకు. ఈసారి అవి ఒక కేజీ దొరికినప్పుడు వాటిని రోస్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోలో ఏదైనా తప్పులు ఉంటే నన్ను మన్నించండి. కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you for watching. Like కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.